అర్థం శ్రీ పితృదేవత పూజానంచ కరిష్యే. ఏవం విశేష శ్రీమాన్ శ్రీమదః గోత్రాణాం గోత్ర భవస్య గోత్రం పశుపతి గోత్ర భవస్య పితృదేవతమ్యా.
పశుపతి
మీ తాతల పేర్లు గుర్తున్నాయా? ఒకరొకరి పేరు చెప్పు.
వెంకట్రావు.
వెంకట్రావు పితృదేవత తర్పణమస్తు.
ఇంకా మాణిక్యం.
మాణిక్యం.
మాణిక్యమ పితృదేవత తర్పణమస్తు.
రాణి.
రాణి పితృదేవత తర్పణమస్తు.
రాజా.
రాజా రాజారావు రాజారావు పితృదేవత తర్పణమస్తు.
రాజారావు.
వెంకటేష్.
వెంకటేష్.
వెంకటేష్ పితృదేవత తర్పణమస్తు.
అన్నపూర్ణ.
అన్నపూర్ణ పితృదేవత తర్పణమస్తు.
ఎలిషా.
ఎలిషా ఎలిషా పితృదేవత తర్పణమస్తు. వీళ్ళ పేరు చెప్పేసి
నాన్నక సత్యనారాయణ.
సత్యనారాయణ పితృదేవత తర్పణమస్తు. చెప్పు. తెలిసిన వారికి, తెలియని వారికి, మరిచిన వారికి మా యొక్క పితృదేవతలందరికీ తర్పణము.
తెలిసిన వారికి, తెలియని వారికి, మరిచిన వారికి, మా యొక్క పితృదేవతలందరికీ
మా నాయనమ్మ పేరు చేసి ఆ మాణిక్యం.
చెప్పేసి ఆ తర్పణ అంతా వేసేసి మొత్తం
సెకండ్ ఓపెన్ చేయాలి.
అట్లా వేసేసేయ్ లోపి.
చేయండి. అమ్మ తీతలు
జరా.
శ్రీశైలేశ దయాపాత్ర దీపత్యాది గుణానవం చంద్రపౌర్ణ బంజర మజ మాత్రం మునిం.
హర్ష ఆడ కూర్చో. హర్ష
హలో
ఈడ కూర్చో, ఈడ కూర్చో, కూర్చో.
చెప్పండి అమ్మ. నేను దూరం ఉన్నా అమ్మ. లేదు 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 నేను దూరం తారనాథ్ దగ్గర ఉన్నా.
రాగి బిందెలు అన్ని ఇట్లా బిందెలకి
అందే రెండు రోజుల ముందే చెప్పాలమ్మ. ఇదేమంటే సడన్గా అంటే రారు ఎవ్వరు. అట్లా కాదు, ఒక రోజు ముందే రెండు రోజుల ముందు చెప్తే ఇండెక్స్ మేము ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం, పలానా వాళ్ళకి ఈ టైం పోవాలి అని. మేము స్విచ్ చేసినట్టు ఇప్పుడు ఎలా అంటే ఎట్లా వస్తుందో చెప్పు, కష్టం. సరే సరే,
వచ్చేసి
ఎవరు అగ్ర సగ్గు వస్తారో వాళ్ళ దగ్గరికి అన్నట్టు. అమ్మకి నైవేద్యం కొబ్బరికాయ మీ నైవేద్యం పెట్టింది కొట్టుకుంటారా, ఇక్కడ కొట్టమంటారా?
ఆ, మీరు కొట్టేసేయండి వాళ్ళకి, మీరు కొట్టేసేయండి.
మీరు కొట్టి తెప్పండి.
నైవేద్యం తీసుకురా,
నైవేద్యం తీసుకొస్తాం
నైవేద్యం
తీసుకురా.
వస్తాం. ఆ ప్లేట్ పెట్టిన అక్కడ పూలు వేసుకొని తీసుకురా తాత.
అంతవరకు స్వయం పాకాలు పట్టుకొని అమ్మను కూడా ఒక చేయబట్టు చేయబట్టు చెప్పు.
నెక్స్ట్ నెక్స్ట్
కాశీ యందు గయా యందు రావి చెట్టు క్రింద కూర్చున్న సద్బ్రాహ్మణుడికి మా ఇంటి యొక్క పెద్దల పేరు మీదుగా స్వయం పాకదానము ఇచ్చుచున్నాము.
కాశీ యందు గయా యందు రావి చెట్టు కింద కూర్చున్న సద్బ్రాహ్మణుడు మా ఇంటి యొక్క పెద్దల పేరు మీద స్వయం పాకదానము
కావున మాపై ఎల్లవేళలా పితృదేవతల ఆశీస్సులు ఉండాలని కోరుతూ సద్బ్రాహ్మణుడికి స్వయం పాకదానము సద్గుణాలు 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 సద్గుణాలు.
కావున మాపై ఎల్లవేళలా పితృదేవతల ఆశీస్సులు ఉండాలని కోరుతూ సబ్రాహ్మణుడు స్వయం పాకదానం
బియ్యం వేసి షుగర్
షుగర్.
అమ్మా ఇక్కడ ఇక్కడ వద్దు, షుగర్ వద్దు.
అమ్మా బ్యాగ్ ఎంత?
ఇస్తా.
ఆ బ్యాగ్
పంతులు గారికి సాయరం పని పెట్టి మీకు బాగుంది. మాకు ఎవరైనా ఒకటే పంతులు గారు, మాకు అట్లే లేదు.
మీరు ఎక్కడ పంతున్నారు? ఇదే కొన్నారా?
నేను చంపాపేటలో ఉంటా.
చక్కెర
అవునా?
అమ్మా అటు వెళ్ళు,
తెలుసా చంపాపేట?
చెప్పండి.
అటు వెళ్ళు.
ఇక్కడ ఉంటా.
మరి చందు పంతులు వాళ్ళు ఎవరో ఫోన్ లిఫ్ట్ చేసి నాకు ఈ నంబర్
చందు పంతులు, చందు చందు పంతులు మా బాబాయ్.
బొట్టు తర్వాత పంతులు గారు
అమ్మా ఏ
పెట్టేశారు.
అమ్మగారులు అన్నారు కదా,
పెట్టేశారా? చూడలేదు సరే.
ఫస్ట్ కొట్టాను అనమాట. ఏది నాన్న ప్రసాద్
అమ్మ తీసుకో.
అంత కొబ్బరికాయ కొట్టు గ్లాస్ ఏమొకటి
హర్ష, హర్ష ఇట్రా, హర్ష ఇట్రా,
హిమా తీసుకురా.
గ్లాస్ అమ్మ. అదే
వాళ్ళే అందరు ఇస్తారు కదా చాలా మంది.
ఈరోజు లాస్ట్గా పంతులు గారు, ఇక అమావాస్య రోడ్డు మొత్తం బ్రాహ్మణ్స్లే ఉన్నారు, మొత్తం పంతులే ఉన్నారు.
ఆ అట్లా ఆ ఇబ్బంది అవుతుంది.
చాలా. ఈ పంతుల గారికి మేము మూడు రోజులు ఐదు రోజుల ముందు ఫోన్ చేసాం.
అలా మేము మొత్తం ముగ్గురు. అవునా?
ఆ ఎప్పుడు తనే వస్తాడు, ఇప్పుడు కొంచెం టైం అవుతుంది అనేసి ఇప్పుడు తీసేసి నెంబర్ మార్చి.
ఓం అమృతమస్తు అమృతవస్సు మనసి రెండు చేతులతో చూపించిన నైవేద్యం. ఓం ప్రాణాయ స్వాహ, కింద పెట్టు బేట ఇట్లా. ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయ ఫ్యాన్ బంద్ చేయమ్మా. పాదౌ ప్రక్షాళయామి. అమ్మ దీపము నైవేద్యం పెట్టుకుంటావు కదా, అప్పుడు వెలిగించేసాను.
అంటే వేరే రూమ్ లో పెడదామని దీపం ఇక్కడ పెట్టారు.
సరే తల్లి,
ఉన్నాను ఇక్కడ.
మళ్ళీ ఫ్యాన్ వేసుకోకుండా ఉంటాం అంతసేపు, మరి ఎట్లా కూర్చుంటారు మీరు అందరూ?
అట్లా అందు గురించి అందు గురించి పంపుతున్నారు. లోపల రూమ్ లో పెడదాము సెల్ఫ్ లో
అది అగ్ని తీసేసి ఇప్పుడు ఓం శ్రీశైలేశదయాపాత్ర దీపత్యాది గుణానవం యతీంద్రపాన వందే రమ్మజమాత్రముని లక్ష్మీనాథ సమారంభం నాదయాన మధ్యమం అస్మదాచ పర్యంత వందే గురుం పరంపరాం ధూపం సందర్శయామి.
అలా
అమ్మకు స్పూన్ తల్లి.
హర్ష సరే కూర్చో.
అమ్మాయి మా కూతురు మనవరాలు. సాయిరాం పంతులు గారు ఈయన పుట్టిన కానీ ఆయన చిన్న పిల్లడు అసలు.
మీ కూతురా? మీరు అక్క చెల్లెలా ఉన్నారు ఇద్దరు.
మా కూతురు మనవరాలు. అమ్మ తీర్థం తీసుకోండి.
అయ్యో వీడు చిన్నోడు తీసుకోలేదు, అందుకే చూస్తున్నాను.
హర్ష తీసుకోమ్మా.
తిట్టుకుంటాడు పోయినాక పంతులు తీర్థం ఇచ్చా చేయకుండా పోయినాను.
మీరు ఎక్కడ పంతులు గారు?
చెంప పెట్టండి.
చంపాపేట తల్లి, హాఫ్ అన్ అవర్ జర్నీ. కాలమతిహరణం సర్వ పాప నివారణం, కాలమతిహరణం సర్వ పాప నివారణం. రండి తల్లి. కాలమతిహరణం సర్వ పాప నివారణం, కాలమతిహరణం సర్వ పాప నివారణం.
తీసుకున్నా.
తీసుకోబెట్ట.
దండం పెట్టుకోపో, తాతకు దండం పెట్టుకోపో, మొత్తం లోపల కూరుకోపో.
పొద్దున్న
దా చాలు.
బాగుంది హ్యాండ్ బ్యాగ్. అట్లా నా పేరు నా పేరు రాసినట్టుంది మీద. అంతే.
రెండు పట్టుకో పంతులు గారు, కొంచెం దగ్గరకు వస్తుంది.
అంతే.
ఇంత పట్టుకుంటే ఇంకా బ్యాలెన్స్.
మేము పంతులు గారికి గుర్తుగాని తీసి పెట్టాం అన్నట్టు. కృష్ణ గారి ప్రార్థన
అంతే. ఓం శతమానం భవతి శతశేషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు పంతులు గారు.
మనోవాంఛ ఫల సిద్ధి పితృదేవత అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్.
Thank you పంతులు గారు.
ఓకే అమ్మా.
అమ్మ పుస్తకం
నేను తీసుకొస్తానండి కింద దాకా.
పంతులు గారు ఒక్క నిమిషం.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ ఫల సిద్ధిరస్తు. సరస్వతి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
హర్షదాం.
దీర్ఘాయుష్మాన్ వన పంచఫల సిద్ధిరస్తు. సరస్వతి అనుగ్రహ ఆరోగ్య ఆరోగ్య ఫల సిద్ధిరస్తు.
Thank you. దీపం పెట్టమయ్యా. పంతులు గారు ఉన్నప్పుడు ఏంటంటే ఇవి పెట్టరు కదా, నాన్ వెజ్ పెట్టారు కదా, అందుకే ఫస్ట్ స్వీట్ బోన్ పెట్టి ఇప్పుడు మనం నాన్ వెజ్ మనం చేసుకునే పెట్టుకోవాలి. పోయినా పంతులు మనం ఆ పంతులు చేసినట్టే కదా, అట్లా అట్లా కదా. ఆ పంతులు అలాంటి కదా కొంచెం ఆ పంతులు అన్నీ చేసుకుంటా చేసి చెప్పుకుంటూ చేస్తున్నాడు.
అంటే హడావిడిగా
ఈరోజు వీళ్ళందరికీ ఈరోజే కదా డిమాండ్ అన్న అంతే. నానా అయిపోయింది ఇది. ఉండి ఇప్పుడు మీ ఆవిడ వచ్చి భోజనం పెడుతుంది. భోజనం పెట్టి నీకు ఇష్టమైన భోజనం పెడితే మీ కొడుకు వచ్చి డ్రింక్ ఇస్తాడు.
ఇష్టమైనవి.
మా అక్కకు అలవాట్లేదు, మా అక్కకు అలవాట్లేదు, మా తాతకు అలవాట్లేదు. వీళ్ళంతా సాధువులు, సాధువు జంతువులు.
సాఫ్ట్ వాళ్ళు మామూలుగా. మా నాయనమ్మ తింటుంది అనుకుంటా.
చికెనా?
అయిపోయా చికెన్ చికెన్ మాకు కోళ్ళు ఎక్కువ.
అక్క తిందా?
మాకు ఒక ఏజ్ వచ్చేదాకా నాన్ వెజ్ తెలియదు.
అట్లా.
మాకు ఒక ఏజ్ వచ్చేదాకా మేము నాన్ వెజ్ అన్నది ముట్టుకోలేదు అసలు. పెళ్ళి అయిన తర్వాత అనుకుంటా తిన్నది మేము. మాకు ఎక్కువ వెజ్జే. పప్పుచారు మా అమ్మ చేస్తే పప్పుచారు పప్పుచారు అంతే, అంతకుమించి ఏం చేయకపోతుండే మేము. ఓకే పూజిత ఎట్లుంది? పూజిత ఫ్యానే ఎట్లుంది చెప్పాలి ఇప్పుడు, నువ్వే చెప్పాలి. బాగా చేసిందా?
అలాగే అంత టైం పట్టలే కానీ తొందర చేసేసింది. అది సాయిరాం పంతులు అయితే చాలా సేపు అది
కొంచెం బాగా చేస్తుండే కదా.
ఇక హడావిడిగా చాలా మందికి చెయ్యి కాల్స్ ఎన్ని
మాట్లాడుకుంటే ఇది మాట్లాడుకుంటే. ఆ తాతకు దండం పెట్టుకోపో,
అదా కాదు, కొబ్బరికాయ కావాలంట ఆయనకి.
వెళ్ళి దండం పెట్టుకోపో, పెట్టు
ఏయ్
ఇప్పుడు మీ నాని వచ్చిందనుకో అయిపోతుంది.
దండం పెట్టు.
ఇప్పుడు నుండి తాతకి నైవేద్యం పెట్టి అవన్నీ ఇప్పుడు మనం
ఉండి ఉండి పడుకుంటున్నాడు మీరే నడువులు లేని వాళ్ళు చేసిండు.
రావాలి రావాలి నైవేద్యం పెట్టడానికి.
లైన్ కట్టినా
ఎంతసేపు
ఇది
ఈయన ఈయన కొబ్బరి చిప్ప గురించి ఎన్ని వేషాలు వేస్తున్నాడు. కావాలా కొబ్బరి? కావాలా? తింటావా? ఉండు, మీ నాయనమ్మ వచ్చినాక
నాన్న వచ్చినాక అడుగు, నాన్న అడుగు.
ఆ లోపట ఉన్నది తీరా, ఆ లోపట ఉన్నది తీరాదు.
అంటే ఇప్పుడే కదా పెట్టింది.
ఏం కాదు గోపి, ఆ చిన్న కొబ్బరి చిప్ప అంటే వాడికి ముక్క తీసి అది చూడు.
స్వీట్ ఇచ్చేసి
స్వీట్ తిన్నదా అమ్మ? తీసి అమ్మ ఇయ్యమ్మ
నీకన్నా ఎక్కువ ఏముందిరా? అమ్మా అమ్మా తినని అదే అలా కూకట్పల్లి దాంట్లో సూపర్వైజర్ పక్ష దాంట్లో అలాగే నిలబడి సార్
కొబ్బరి చిప్ప మొత్తం నీకే.
ఆయన పెళ్లికి నుంచి ఆ సరదాలోనే ఉంటున్నాడు, మా షాప్ లోనే ఉంటున్నాడు.
నేను అడుగుతా ఉండేది నేను.
ఆయన పెళ్లి కూడా బట్టలు మా దగ్గరనే కొన్నాడు.
అవునా? ఒక్క నిమిషం, నీ మొక్కం చెప్పి గోపి, నీ మొక్కం చెప్పిరా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం పోతాను.
తీసుకొస్తా నాది.
ఏయ్ తుడిచావు అనుకో సంపుతా బిడ్డ. మంచిగా ఉండు. ఏ ఏ
ఒక్క నిమిషం
గలీజ్
పొడుగు పొట్టు మంచిగా ఉంది. ఇదిగో అయ్యో కొంచెం మంచి చూడు.
తీసేసిన నేను,
ఇగో
తీసే గలీజ్ చేస్తారు.
ఇగో ఇగో
ఇటు లైవ్ యూట్యూబ్ లైవ్ అది.
లే గోపి, నేనేమో చేస్తున్నాం అనుకో, నువ్వు వచ్చింది గోపి. ఇగో అటు ఇటు తిరుగుతాడు.
దా కానీ జరుగుతుంది.
ఇది my mother house.
ఇప్పుడు మా తాతకు పెట్టిన స్వీట్ చేసారు. ఇప్పుడు మెయిన్ కోర్స్ మా తాత పార్టీ చేసుకుంటారు.
ఇప్పుడు పంతులు పోయిన తర్వాత పార్టీ అవుతుంది, అంతేనా?
ఇగో వెనక్కి జరుగు ఒకసారి, వెనక్కి జరుగు ఒకసారి.
అన్ని కోసేసి రెండేసి అంతా అయిపోయింది కదా, అయిపోయింది.
నా ఫోన్ అయిపోయిందా?
ఎవరు తీసుకున్నారా? ఎవరు వచ్చారు?
ఫోన్ నాకేమైతే
ఇగో ఇడుందా?
తీవా గోపి,
పిల్ల
ఏంది?
ఉంది. నేను ఎవడో వచ్చిన అనుకున్నా.
అమ్మ పెట్టను నైవేద్యం కానా బాబు.
పెట్టే పెట్టే పెట్టేమా.